Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము యెహోవాను స్తుతించుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 112వ కీర్తన 1వ వచనం చదువు. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఉదయకాల వేళలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆ మహాగణుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించిండగా మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దేవుణ్ణి స్తుతించుటకు పిలుపునిచ్చినటువంటి ఈ కీర్తన మనం చూస్తుంటున్నాం. ఒక ప్రత్యేకంగా దేవుని ఎడల భయభక్తులు గల వారికి కలిగే ఆశీర్వాదమును బట్టి, ఆయన చేసినటువంటి మేలును బట్టి, ఆయన చేసినటువంటి ఉపకారములను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవాను స్తుతించేవారు ఎలా ఉండాలి అంటే యెహోవా యందు భయభక్తులు గలవాడు అని చెప్పి చూస్తుంటాం. యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం.
దేవుని ఎడల భయభక్తులు కలవారి సంతానమునకు కలిగే ఆశీర్వాదమును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలవారుగా ఉంటారో అట్టి వారి యొక్క సంతానము దీవించబడుతూ ఉంది. ఎందుకంటే ఆయన సృష్టికి నిర్మాణకుడు, సృష్టికర్త, ఆయన సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి దేవుడు. మానవుడు ఆయన సన్నిధిలో కూర్చోడానికి కూడా యోగ్యత లేని వాడుగా ఉంటుండగా మానవునికి ఇచ్చినటువంటి ఆధిక్యత, మానవుని ఎడల చూపినటువంటి ప్రేమ, మానవుని ఎడల చూపించినటువంటి అనురాగం, మానవుని ఎడల ఉన్నటువంటి ఆయన యొక్క ఎంతో బలమైనటువంటి ఆ కృప మానవునికి అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన నామమునకు మహిమకరంగా ఉండాలి మానవుడు. ఆయన స్వరూపంలో చేసుకొని ఆయన ఆజ్ఞలకు, ఆయన కట్టడలకు, ఆయన వాగ్దానాలకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన నిత్యము స్తుతించాలని ఆయన మరి ప్రతి మానవుణ్ణి ఎడల ఆయన చూపినటువంటి ఆ కృప, ఆ ప్రేమ, ప్రాణము పెట్టాడు. ఆయన చూపినటువంటి ఆ ప్రేమ ఎంత గొప్పదో వర్ణించలేం మనం. ఆదికాండము 22వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆదికాండము 22వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనించినట్లయితే, 12వ వచనం, ఆదికాండము 22వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్నేమియు చేయకుము, నీకు ఒక్కడయున్న నీ కుమారుణ్ణి నాకియ వెనుక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. నీవు దేవునికి భయపడువాడవని. అబ్రహాము విషయంలో మనం గమనించినట్లయితే అబ్రహాముకి దేవుడు చెప్పాడు, నీ ఒకగానొక కుమారుడు ఇస్సాకును నేను చెప్పినటువంటి ఆ ప్రాంతమునకు, ఆ ప్రదేశమునకు మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒకదాని మీద దహనబలిగా అతను అర్పించమని చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారము అన్నీ సిద్ధం చేసుకొని కుమారుని తీసుకొని మరి ఆ మోరియా పర్వతము మరి అక్కడికి వెళ్ళినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే అబ్రహాము దేవుని ఎడల భయం కలవాడని స్వయంగా సాక్ష్యం ఇవ్వబడింది. ఎందుకంటే ఆయనకు చెప్పినటువంటి మాట ప్రకారము కర్రలు, మరి నిప్పు, కత్తి అన్నీ సిద్ధం చేసుకొని తీసుకొని వెళ్ళాడు. అంతేకాదు కానీ తన ఒక్కగానొక్క కుమారుడు అయినటువంటి కుమారుణ్ణి వెనుతీయక మరి అక్కడ తీసుకొని వెళ్ళినట్లుగా చూస్తూ ఉంటున్నాం. నీవు దేవునికి భయపడువాడవని అని చెప్పి చూస్తుంటాం. అవును, ఈ ఉదయకాల వేళలో మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి, మనకు చూపించినటువంటి ఆ ప్రేమను బట్టి, మనకిచ్చినటువంటి ఆ కృపను బట్టి దేవుణ్ణి ఎంతగానో మనం స్తుతించాలి. ఈ దినము మనం ఇలాగూ మనము సజీవ లెక్కలో ఉన్నామంటే అది దేవుని కృప. అబ్రహాము మరి దేవుని ఎడల భయం కలవాడు అని స్వయంగా సాక్ష్యం ఇవ్వబడింది. మరి ఇక్కడ గమనించినట్లయితే ఆయన చూపించినటువంటి ఆ ప్రాంతానికి ఇస్సాకు తాను మరి నివసించుతున్న ప్రాంతంలో నుండి బలమైన వ్యక్తిగా ఎదుగుతూ ఉంటుండగా ఆయన మరి తీసుకొని ఆ యొక్క పర్వతం మీదకి తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తుంటున్నాం. నీవు నాకంటే బహుబలము గలవాడవు అని చెప్పేసి ఆదికాండము మరి 26వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తాం. 16వ వచనంలో నీవు మాకంటే బహుబలము గలవాడవు అని చెప్పి చూస్తాం. బలము కలిగిన దేవుడు బలం అనుగ్రహించాడు. ఇక్కడ గమనించినట్లయితే నీవు మాకంటే బహుబలము గలవాడవు అని ఇస్సాకుతో చెప్పినట్లుగా మనం చూస్తుంటాం. అదే కీర్తనలు 112వ కీర్తన 3 నుంచి 5 వచనాల్లో కూడా గమనిస్తే ఎవరైతే దేవుని యందు భయభక్తులు గలవారుగా ఉంటారో వారి ఇంట మరి సంపద ఉంటుంది. వారు దయాళులుగా ఉంటారు, అప్పిచ్చేవారుగా ఉంటారు. యోబు గ్రంథం 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు మనం కూడా చూస్తాం. యోబు ధనవంతుడు, న్యాయవంతుడు. మరి యోబు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడుగా ఉంటున్నాడు. అతనికి విస్తారమైన సంపద కలిగి తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అతను ఎంతో భయభక్తులు కలిగిన వాడుగా మనం చూస్తుంటున్నాం. యోబు న్యాయవంతుడుగా ఉంటున్నాడు, చెడుతనమును విసర్జించిన వాడుగా ఉంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి అంటే ఆయన గొప్పవాడు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. అబ్రహాముకి చెప్పినప్పుడు ఇస్సాకును, కట్టెలను, కత్తిని, నిప్పును తీసుకొని చక్కగా మరి ఆయన చూపించిన స్థలానికి తీసుకుని వెళ్ళి మరి ఆయన చూపించిన ప్రాంతంలో మరి వెళ్ళి ఇస్సాకును అర్పించడానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యెహోవా ఆయన యందు, దేవుని యందు భయభక్తులు కలిగిన అబ్రహాము మనం చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే మరి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి ఇంట సంపద ఉంటుంది. మరి యోబు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు. నిన్ను నన్ను కూడా మరి ప్రేమించి ఆయన రెక్కల కింద భద్రపరిచి కాచి కాపాడి రక్షణ మనకు అనుగ్రహించుండగా ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఆయన స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటుంది. మన నిమిత్తమే కదా ఆయన ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవుని మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు. ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, మీ కృపాసనం మీదకొచ్చి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగునైనా మేము కలిసి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకు స్తోత్రములు. మీ యందు భయభక్తులు కలిగిన వారి ఎడల మీరెంతో కృప చూపించే దేవుడవని, అయినా మీ యందు భయభక్తులు కలిగిన వారు, మీ ఆజ్ఞలకు లోబడిన వారు, మీ కట్టడలకు లోబడిన వారు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తారని దేవా తండ్రి ప్రభా మీరు మాకు చూపించినటువంటి లేఖన భాగాలను బట్టి మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉదయకాల వేళలో తండ్రి ప్రభా ఇంత గొప్ప ధన్యత మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.